ఎటువంటి పరిస్థితి ప్రజెంట్ సిచ్యువేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంది?
గత రెండు రోజులుగా నిన్న నిన్న నైట్ నుంచి కూడా విపరీతమైన వర్షం కురవడంతో కామారెడ్డి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వరద ప్రభావం సంభవించడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లాలో కూడా ఇటువంటి పరిస్థితి ఉండింది. సో రకరకాల ఇష్యూస్ తోటి వరద ప్రభావంతో చాలా ఏరియాలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫైర్ సిబ్బంది, అదేవిధంగా ట్రైన్ అయినటువంటి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ అంతా కూడా ఈ జిల్లాలో డిప్లాయ్ చేయడం జరిగింది. సో దాదాపు ఎనిమిది వందలకు పైగా ప్రజల్ని ప్రాణాపాయ పరిస్థితి నుంచి రక్షించడం జరిగింది. నేను నిన్నటి నుంచి కూడా చూస్తుంటాను ఆపరేషన్స్లో.
అట్లా మీరు వచ్చేయద్దు
అదేవిధంగా వచ్చే రెండు రోజుల్లో వర్షాల పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఈ జిల్లాలో పాటు నిర్మల్ డిస్టిక్లో, అదేవిధంగా సిరిసిల్ల, ఈ విధంగా వర్ష ప్రభావితం కాబోయేటటువంటి జిల్లాల్లో అన్నిటిలో కూడా ఫైర్ డిపార్ట్మెంట్ని, రెస్క్యూ సిబ్బందిని డిప్లాయ్ చేయడం జరిగింది.
బాబు.
ఎక్కడ కూడా వరదతోటి కానీ వర్షంతో కానీ ఇబ్బంది అయితే ఇమీడియట్గా టెండర్ కాన్ఫరెన్స్ వచ్చి చేయడానికి ప్రయత్నం చేస్తాము. సో ఈ సందర్భంగా మీ మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఇంత తీవ్రమైనటువంటి వర్ష పరిస్థితి వర్ష పరిస్థితులతోటి ప్రజలు ఎవరు కూడా అనవసరంగా బయటకు రావద్దు. ఎసెన్షియల్ రిక్వైర్మెంట్ ఉంటే తప్ప బయటకు రావద్దని చెప్తున్నాము. తర్వాత ఈ యొక్క వరద వచ్చేటటువంటి వాగుల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ అనవసరంగా పోవద్దని చెప్పేసి.
కామారెడ్డి జిల్లా విషయానికి.